Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. గడిచిన రాత్రి అంతయు మనల్ని కాపాడి క్షేమంగా మంచి నిద్రతో విశ్రాంతినిచ్చి ఉదయకాలంన ఆరోగ్యంగా లేపి సజీవంగా ఉంచి ఆ దేవుని దేవాది దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడానికి, ఆయన సన్నిధిలో ఆయన వాక్యంను ధ్యానించడానికి దేవుడు మనకు కృప ఇచ్చినందుకు దేవునికి వందనములు. ఈ దినం దేవుడు ఇచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే, అపొస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనము, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. దేవుడు ఎంతో గొప్ప కృపావార్తను మనకిచ్చాడు కదా. నిజమే, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుంటే మనం వాటిని తెలుసుకోవడం మన పని కాదు. మనం చాలాసార్లు ప్రభువా ఎందుకు ఇది, నాకు ఈ సమస్య ఎందుకు, నాకిప్పుడు ఈ సమస్య ఏంటి, నాకు ఈ అనారోగ్యం ఏంటి, ఈ సమయంలో ఈ అనారోగ్యం ఏంటి, ప్రభువా నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి, నా పరిస్థితి ఇలా జరిగిందేమిటి, ఈ సమయంలో నాకు ఇలా ఉద్యోగం లేకపోవడం ఏమిటి, ఇలా చాలా విషయాలను గురించి మనము ఆలోచిస్తూ ఉంటాము, చింతిస్తూ ఉంటాము. అయితే దేవుడు అంటున్నాడు, వాటిని తెలుసుకోవడం మీ పని కాదు. ఏ సమయంలో ఏమైనా ఏమైనా జరగవచ్చు, కానీ దేవుడు ప్రతిదీ కూడా తన యొక్క సమయంలోనే అనుమతిస్తాడు. ఆయన సమయంలోనే సమస్తం జరుగుతుంది. దేని కాలమందు అది స చక్కగా ఉండవలనని దేవుడు ప్రతిదానిని కూడా దాని దాని పరిస్థితులలో దాని దాని సమయంలో దాన్ని నిర్ణయించి ఉన్నాడు. ప్రతి దానిని ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వతకాల జ్ఞానము కలిగినటువంటి వాడు. ఆ జ్ఞానంను నరుల హృదయమందు ఉంచి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. కాబట్టి మన జీవితంలో ఏమి జరిగినా, ఎప్పుడు ఏమి జరిగినా కూడా అది ఎందుకు అలా జరిగింది అన్న విషయం మనకు తెలియదు. ఎందుకంటే దేవుడు దానిని అలా జరగాలని నిర్ణయించి పెట్టి ఉన్నాడు. బహుశా ఆ సమయంలో మనం ఏదో నేర్చుకోవాల్సి ఉన్నది, ఏదో తెలుసుకోవాల్సి ఉన్నది, ఏదో మరి మనకు తెలియాల్సి ఉన్నది. కాబట్టి దేవుడు ఆ సమయాన్ని ఆ విధంగా ఏర్పాటు చేసి ఉన్నాడు. మరి ఐగుప్తీయులు ఐగుప్తీల బానిసత్వంలో ఇశ్రాయేలీలు నాలుగు వందల సంవత్సరములు ఉన్నారు. మరి అన్ని సంవత్సరములు అలా వారు ఉంటారని దేవునికి ముందుగానే తెలుసు. ఆయన అబ్రాహాంతో ఎప్పుడో ముందుగానే చాలా కాలం క్రితమే చెప్పాడు, నీ సంతతి వారు నాలుగు వందల ఏండ్లు మరి అన్య దేశంలో బానిసలుగా ఉంటారు అని. అయితే నేను వాళ్ళని విడిపిస్తాను, వాళ్ళని తీసుకువెళ్ళి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలో పెడతానని. అయితే ఎందుకు ఆ సమయాన్ని ఆయన ఎంచుకున్నాడు అంటే, ఎందుకంటే కనాను దేశంలో జరుగుతున్నటువంటి అకృత్యాలు, అన్యాయాలు అవి కంప్లీట్ కాలేదు. వాళ్ళ కాలం పరిపూర్ణం కాలేదు. వాళ్ళు పాపాలు చేయాలి, ఆ పాపాలు చేస్తూ ఉన్నారు, పాపం చేస్తూ జీవిస్తున్నారు. దేవుడు మనందరికీ కూడా స్వేచ్ఛనిచ్చాడు కదా, మనకందరికీ కూడా ఫ్రీ will ఇచ్చాడు కదా. కాబట్టి మనం ఏది మంచి ఏది చెడు అని మనకు తెలుసు. మనకంతా కూడా దైవ వాక్యంలో రాయబడి ఉన్నది. మనకు పెద్దవాళ్ళు కూడా చెప్తూనే ఉంటారు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని. అయితే మనం అవన్నీ తెలిసి కూడా మనం చెడు మార్గంలో నడుస్తున్నామంటే ఏమిటి అర్థము? మన ఇష్ట ప్రకారంగా దేవునికి అవిధేయులుగా ఉండాలని ఇష్టపడినట్లే కదా. అదేవిధంగా కనానీయులు కూడా అక్కడున్నటువంటి జనాలు, అక్కడున్నటువంటి రకరకాల వంశాలకు చెందినటువంటి వారంతా అక్కడున్నారు. అయితే వారంతా కూడా పాపం చేస్తూ జీవిస్తున్నారు. భయంకరమైనటువంటి పాపంలో ఉన్నారు, భయంకరమైనటువంటి విగ్రహారాధన కలిగి ఉన్నారు. అనేకమైన పశుపక్షాదులను, జంతువులను సమస్తాన్ని కూడా వారి దేవతలుగా చేసుకుంటూ మరి ఎక్కడ చూసినా కూడా మరి తప్పుడు పనులే చేస్తూ ఉన్నారు. మరి వారి యొక్క అన్యాయము కంప్లీట్ కావాలి అంటే వారు కంప్లీట్గా దేవునికి విరోధంగా గడుస్తున్నటువంటి కాలము పూర్తి కావాలి. అలా పూర్తి అయినప్పుడు దేవుడు వారికి కనాను దేశంను ఏర్పాటు చేసి ఆ సమయానికి వాళ్ళని అక్కడికి చేర్చాడు. దేవుడు ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక చొప్పుననే చేస్తూ ఉంటాడు. మరి అబ్రహాంకైతే ఎన్నో సంవత్సరాల ముందుగా వాగ్దానం ఇచ్చాడు, నీకు ఒక కుమారుణ్ణి ఇస్తానని. కానీ ఇచ్చాడా? ఇవ్వలేదు. ఎప్పటి వరకు? అతడికి నూరు సంవత్సరాలు వచ్చే వరకు ఆ అతనికి సంతానం ఇవ్వలేదు. అంటే ఇస్సాకు పుట్టడానికి ఒక సమయం దేవుడు నిర్ణయించి ఉన్నాడు. ఆ సమయం కంప్లీట్ అయ్యే వరకు కూడా దేవుడు అతనికి ఆ సంతానంను ఇవ్వలేదు. మరి శారా అయితే ఆమె గర్భము మృతతుల్యమైపోయింది. అయినప్పటికీ కూడా గర్భం దాల్చడానికి ఆమె యొక్క ఋతుధర్మం కూడా ఉడిగిపోయింది. అయినప్పటికీ కూడా దేవుడు వెయిట్ చేశాడు. వెయిట్ చేసి ఆ సమయంనకే ఆమెకు తన వాగ్దాన పుత్రుణ్ణి ఇచ్చాడు. ఆ విధంగా దేవుడు ప్రతిదానికి ఒక సమయాన్ని నిర్ణయించి ఉన్నాడు. యోసేపు జీవితంలో చూసినట్లయితే యోసేపుకు మరి ఎంతగానో కలల ద్వారా అనేకమైనటువంటి సూచనలు, భవిష్యత్తులో తను ఏం అంటే ఒక గొప్ప వ్యక్తి కాబోతున్నాడు అన్న విషయము తెలియచెప్పబడింది. అయితే అతని పరిస్థితి ఏం జరిగింది? అతని పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు అతడు ఎదుర్కోవాల్సి వచ్చిందంటే చాలా భయంకరమైన పరిస్థితులు. అన్నదమ్ములే అతన్ని గుంటలో వేశారు. ఆ తర్వాత ఆ గోతులో నుంచి బయటికి తీసి ఆ ఎవరికో అమ్మేశారు, మరి ఐగుప్తీయులకు అమ్మేశారు. ఆ విధంగా ఐగుప్తీయులకు ఇశ్రాయేలీయులు చేరుకోవాలి చేరుకోవాలి కాబట్టి అది దేవుని యొక్క నిర్ణయం. నూట ఐదవ కీర్తనలో కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు ఏంటంటే పంతొమ్మిదవ వచనంలో, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను అని రాయబడింది. అంటే అతడు అంతవరకు కూడా ఎందుకు అక్కడ ఆ పరిస్థితులలో ఉన్నాడు? ఆ ఐగుప్తీయుల మధ్య పోతీఫర్ దగ్గర పనిచేస్తూ ఒక నమ్మకమైన పనివాడుగా ఉన్నాడు. అయితే శోధనకు గురి కాకుండా దేవునికి నమ్మకంగా విశ్వాసంగా నిలబడ్డాన్ని బ నిలబడినందుకు గాను అతడు మరి జైలు శిక్ష అనుభవించవలసి వచ్చింది. అయితే ఆ జైలు పరిస్థితులలో కూడా అతడు అతని యొక్క అధికారుల కటాక్షంను పొందగలిగాడు. అంతేకాదు అక్కడ వారందరూ కూడా అతన్ని గౌరవించారు. అయితే అది కూడా కాదు, కానీ అక్కడ కూడా సమయం ఇచ్చాడు దేవుడు. అయితే ఒక్క దినము హఠాత్తుగా ఒక సమయం నిర్ణయించబడింది. అతడు ఊహించలేదు, అతడు అనుకోలేదు, అస్సలు అనుకోలేదు. అతడైతే ఆ పానదాయకునితోనూ భక్ష్యకారులతోనూ వాళ్ళతో కలల భావం చెప్పిన తర్వాత ఆ పానదాయకునికి ఉద్యోగం వస్తుందని తెలిసిన తర్వాత పానదాయకునితో యోసేపు చెప్పాడు, నువ్వు వెళ్ళినప్పుడు రాజుగారికి నా గురించి చెప్పు అని. కానీ దేవుడు అలా ఒప్పుకోడు. ఎందుకంటే మన ప్రయత్నాలు ఏవి కూడా చెల్లవు. మన ప్రయత్నాలు ఎలాంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా నెరవేరవు. ఎందుకంటే దేవుడు తన ప్రణాళిక చొప్పున తన తన ఇష్ట ప్రకారంగా తాను ఏ విధంగా ఏర్పాటు చేశాడో ఆ విధంగానే జరిగిస్తాడు. అంతవరకు మనము ఓపిక భరి ఓపిక వహించవలసిందే, ఓపిక సహించవలసిందే. మనం ఎప్పుడైతే సహిస్తామో అప్పుడే మనము నిరీక్షణతో ఉంటాము. ఆ నిరీక్షణ మనకేం చేస్తుందంటే ఒక మంచి వార్తను తీసుకొస్తుంది, ఒక మంచి ఫలితాన్ని మనం పొందుకోగలుగుతాము, ఒక సఫలమైనటువంటి జీవితాన్ని మనం పొందుకోగలుగుతాము. అందుకే మనం ఖచ్చితంగా నిరీక్షణ కలిగి ఉండాలి, ఓపిక కలిగి సహనముతో సమస్తాన్ని కూడా మనం భరించడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నామో, విశ్వాసులుగా ఈ లోకంలో ఉంటున్నామో, మనము ఆ విశ్వాసంతో దేవుని కొరకు దేవుడు చేసే పనులు ఎప్పుడు అవుతాయో అంతవరకు కూడా మనం వెయిట్ చేయవలసిందే. మరి యోసేపు కూడా అలాగే ఎదురు చూశాడు. అతడు అనుకోలేదు. కానీ ఒకానొక దినంన సడన్గా ఏం జరిగిందంటే ఆ ఫరో ఒక కల కనడం, ఒకటి కాదు రెండు కలలు కన్నాడు. ఆ కలలు అతనికి భయాన్ని కలిగించాయి. ఆ కలల భావం అతనికి అర్థం కాలేదు. కాబట్టి అతడు ఎవరైనా తెలిసిన వారు ఉన్నారా అంటే అప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది పానదాయకుడు అక్కడ ఉద్యోగంలో తిరిగి చేరి. కానీ అతడు ఉద్యోగంలో చేరిన తర్వాత కంప్లీట్గా యోసేపు గురించి మర్చిపోయాడు. కానీ ఎప్పుడైతే ఫరో తన యొక్క కలల గురించి దిగులు పడుతూ అక్కడ ఆస్థానంలో అందరికీ చెప్పి నా కలల భావం తెలియజెప్పగలరా అని అడుగుతూ ఉన్నప్పుడు అతనికి ఆ అకస్మాత్తుగా గుర్తుకొచ్చింది, యోసేపు గుర్తుకొచ్చాడు. వెంటనే యోసేపుకు ఆ ఫరో గురించి సారీ ఫరోకు యోసేపు గురించి చెప్పాడు. అప్పుడు వెంటనే రాజుగారి దగ్గరికి పిలువబడ్డాడు. అంతవరకు అతనికి ఉన్నటువంటి ఆ జైలు దుస్తులు మారిపోయాయి. అతడు చక్కటి మంచి రాజవస్త్రాలను ధరించుకున్నాడు. ఆ తర్వాత గౌరవంగా, ఎంతో గౌరవంగా అక్కడికి తీసుకొని పోబడ్డాడు. అక్కడ అతడు కళాభావం చెప్పడం, ఆ తర్వాత ఇంత జ్ఞానం గలవారిని మనం ఎక్కడైనా కనుగొంటామా, కాబట్టి నువ్వే ఈ కార్యమంతా నువ్వే చెయ్యి అని చెప్పి అతడు ఒక గొప్ప మంత్రిగా అతడు ఏర్పాటు చేయబడ్డాడు, నియమించబడ్డాడు. అసలు అతడు ఎంత గొప్ప స్థితిని అతడు కలిగి ఉన్నాడు అంటే, రాజుగారు కేవలం ఆ ఫరో ఫరో మాత్రమే అంతే, అతని అధికారంగా అధికారికంగా మాత్రమే తాను ఫరో, కానీ మిగతా అన్ని పనులు కూడా ఫరో యోసేపే చేస్తూ ఉన్నాడు. అంత గొప్పగా అతడు దీవించబడ్డాడు. అంత గొప్పగా అతడు ఒక ఉన్నత స్థాయికి, హెచ్చైన స్థాయికి, ఉన్నత స్థితికి అతడు చేరుకున్నాడు. అతడు చేరుకున్న తర్వాత దేవుడు తన ప్రణాళిక చొప్పుననే యాకోబును అతని సంతానంనంతటినీ కూడా ఐగుప్తుకు రప్పించాడు. ఎందుకు అంటే ఐగుప్తులో వారు కొద్ది నాలుగు వందల సంవత్సరాలు ఉండాలి, అక్కడ వారు బానిసత్వాన్ని అనుభవించాలి, దేవుణ్ణి తిరిగి దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. కాలము సంపూర్ణమైనప్పుడు వారు తిరిగి కనాను దేశానికి చేరాలి. ఇది ఆయన యొక్క ప్రణాళిక. ఈ విధమైనటువంటి ప్రణాళికలు కలిగినటువంటి దేవుడు మనకున్నాడు. మనము ఎప్పుడైనా కూడా దేని గురించి కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఆయన మన యొక్క మన జీవితాల పట్ల కూడా, ప్రతి ఒక్కరి పట్ల కూడా ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. మీరు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరి పౌలు గారు ఏం చెప్తూ ఉన్నారంటే, మనమంతా కూడా జగత్తు పునాది వేయబడక మునిపే మనం ఏర్పరచబడినామట. మరి దేవుని కొరకు ఏర్పరచబడినటువంటి బిడ్డలం మనము. అంతేకాదు, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే మన గురించిన ప్రణాళికను కని కలిగి ఉండి ఆయన మనలను ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మనల్ని సృష్టించాడు. ప్రతి ఒక్కరము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తులమే. ప్రతి వ్యక్తి కూడా ఒక ప్రత్యేకమైన సృష్టి. ఆ సృష్టి ద్వారా దేవుడు తాను సృష్టించుకున్నటువంటి ఈ మనుషుల ద్వారా అనేక కార్యాలు దేవుడు చేయాలని ఆయన నిర్ణయించుకున్నాడు. మరి ఎందుకని మరి పౌలు అంతకుముందు మరి రా ప్రభువైన యేసుక్రీస్తు ఉన్న కాలంలో పౌలు ఉన్నాడు. పౌలు అతన్ని చూసే ఉంటాడు. అయితే అప్పుడు సౌలుగా ఉన్నాడు. అయితే అతనికి పరిసయ్యులలాగా చాలా గొప్ప పరిసయ్యుడు కదా అతడు, జ్ఞానం కలిగినటువంటి పరిసయ్యుడు, గమలీయేలు యొద్ద శిక్షణ పొందినటువంటి వాడు. కాబట్టి అతడు ఈ ధర్మశాస్త్రమునకు విరోధంగా బోధిస్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు అనుకొని ఆయనను తృణీకరించాడు. మరి ఆయన ఆయన చనిపోయి మరి పాతిపెట్టబడిన తర్వాత మరి మూడో దినమున తిరిగి లేచాడని తెలుసు. అయినా కూడా అతను ప్రభువైన యేసును అతడు నమ్మలేదు. అయితే అతడు ప్రభువైన యేసు నామంలో పనిచేస్తున్నటువంటి శిష్యులందరినీ కూడా శిక్షిస్తూ, వాళ్ళని హింసిస్తూ, వాళ్ళని భయంకరంగా వేధిస్తూ, స్త్రీలను చూడకుండా పురుషులను చూడకుండా ప్రతి ఒక్కరిని కూడా లాక్కొని వెళ్ళి చెరసాలలో బంధించడం, వారిని కొట్టడం, వాళ్ళని భయంకరంగా హింసించడం, చంపడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాడు. మరి స్టెఫెను చం స్టెఫెనును చంపించింది కూడా అతనే. అక్కడందరూ కూడా చంపి చంపిన తర్వాత అతని చావుకు సమ్మతించిన వాడు సౌలు. అలాంటి సౌలును మరి దేవుడు ఒక దినాన అకస్మాత్తుగా దర్శించాడు. ఆ దేవుని యొక్క ముఖ దర్శనం కలిగినప్పుడు అతడి యొక్క మనసే మారిపోయింది. కంప్లీట్గా కంప్లీట్గా అంటే కంప్లీట్గా పూర్తిగా మారిపోయాడు అతడు. ఎంతగా మరి ప్రభువైన యేసును వ్యతిరేకించాడో అంతగా ప్రభువైన యేసు కొరకు పనిచేయడానికి దేవుడు అతన్ని నిర్ణయించుకున్నాడు. అతడు రాజుల సభలో కూడా నా గురించి మాట్లాడాలి, అతడు ఆ విధంగా నన్ను ఘనపరచాలి అని దేవుడు ఆ విధంగా నిర్ణయించుకున్నాడు. అన్యుల మధ్య అతడు మాట్లాడాలి, అతనికి ఉన్నటువంటి జ్ఞానమును నేను ఆ విధంగా ఉపయోగించుకుంటాను నేను అని దేవుడు మాట్లాడినప్పుడు నిజంగా ఎంత ఆశ్చర్యమవుతుంది. మనం బైబిల్ గ్రంథంలో ఒక్కొక్కరి జీవితాన్ని మనం పరిశీలించి చూస్తే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక సమయం ఉన్నది. దావీదు గురించి కూడా అంతే. దావీదును ఎన్నికలేని వాడుగా వారు ఇంట్లో తలంచారు. తండ్రి అందరి కుమారులందరినీ పిలిపించాడు, కానీ తన కడసారి వాడైనటువంటి దావీదును అసలు పట్టించుకోలేదు. ఆ ఇంట్లో ఒక గొప్ప అభిషేకం ఏదో జరగబోతూ ఉన్నది. ప్రార్థన చేయడానికి మరి సమూయేలు గారు వచ్చారు. మరి అయినప్పటికీ కూడా తన పెద్ద కుమారులను ఎవరెవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళను మాత్రమే అక్కడ ప్రవేశపెట్టాడు. కానీ కడసారి వాడు ఉన్నాడు, అతడు ఎక్కడో గొర్రెలను కాసుకుంటూ ఉన్నాడు అని అతన్ని తృణీకారంతో అతని గురించి అసలు మాట్లాడలేదు, చెప్పలేదు.
సమూయేలు అడిగి ఉన్నంత వరకు దేవుడు సమూయేలుతో చెప్పాడు, వీళ్ళందరూ కానే కాదు, ఇంకొక వ్యక్తి, ఇంకొక కొడుకున్నాడు అని. అప్పటి వరకు కూడా అతడు ఆ యెషై తన యొక్క ఇంకొక కుమారుడున్నాడు కడగొట్టువాడు అని చెప్పలేదు. ఆ కడసారి వాడు ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో గొర్రెల కాపరిగా ఉన్నాడు అరణ్యంలో. అక్కడి నుంచి పిలుచుకొని వచ్చి ఆ తర్వాత అతనికి మరి దేవుడు అభిషేకం చేయించాడు రాజుగా. ఎంత ముందుగా చేయించాడు. అయితే అతడు వెంటనే రాజయ్యాడా? లేదు. అతను ఎంత శ్రమలు అనుభవించాడో మనం చూసాము, మనకు తెలుసు. సమస్తము ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు అతడు అనుభవించాడు. సౌలు ద్వారా తరమబడ్డాడు. మరి అనేక మార్లు మరి చావును తప్పించుకున్నటువంటి పరిస్థితులలో అరణ్యాలలో తిరుగుతూ దాక్కుంటూ జీవించినటువంటి దావీదు చివరి వరకు తాను సింహాసనం అధిష్ఠించే వరకు కూడా అతనికి పరిస్థితులు ఏమీ అనుకూలంగా లేవు. అయితే దేవుడు మాత్రం ఒక ప్రణాళికతో ఒక ప్రతి ఒక్కరికి కూడా ఏదో నేర్పించాలని, ఏదో తెలియజేయాలనే ఉద్దేశంతోనే దేవుడు మనల్ని ఆ విధంగా ఒక పరిస్థితుల గుండా, కొన్ని పరిస్థితుల గుండా మనల్ని నడిపిస్తాడు. ఆ పరిస్థితులలో మనము అనేక విషయాలు నేర్చుకోవాలి. దేవునికి విధేయత కలిగి ఉండడానికి నేర్చుకోవాలి, ఓపిక కలిగి ఉండడానికి నేర్చుకోవాలి, నిరీక్షణ కలిగి ఉండడానికి నేర్చుకోవాలి. దావీదు కూడా నిరీక్షించాడు. దావీదు ఏమైనా తొందరపడ్డాడా? అస్సలు తొందరపడలేదు. దావీదు ఎప్పుడు కూడా తను తన యొక్క నేను రాజునవుతాను, నాకు తెలుసు, నేను అభిషేకించబడ్డాను, నాకు తెలుసు అనుకొని సౌలును చంపేసి ఉండవచ్చు. అసలు ఎంత సులభంగా దేవుడు అంటే సౌలును చంపడానికి అవకాశం అతనికి దొరికింది. కానీ అతడు ఎప్పుడు కూడా అలాంటి పని చేయలేదు. అందుకే అతడు దేవునికి హృదయానుసారుడు. అతడు సౌలును ఎంతగానో గౌరవించాడు, అతన్ని అభిమానించాడు, అభిషిక్తుడని ఎంతో గౌరవంగా అతన్ని చూశాడు. అతని పట్ల అతని హృదయం ఉన్నది. అయితే ఆ దేవుని యొక్క చిత్త ప్రకారమే ఖచ్చితంగా ఒక ఖచ్చితమైనటువంటి సమయంలోనే దావీదు ఈ తన ప్రజలకు, ఇశ్రాయేలీలకు రాజయ్యాడు. మరి దేవుని యొక్క కాలము సమస్తం కూడా ఆయన చేతులలో ఉన్నాయి. మరి కాలములను సమయములను ఆయన తన చేతులలో ఉంచుకొని ఉన్నాడు. నీ పట్ల నా పట్ల కూడా ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో మనకు తెలియదు. మనం కొన్నిసార్లు కొన్ని కష్టాల గుండా పోతున్నప్పుడు మనం అనుకుంటాం, ఎందుకు నాకు ఈ కష్టాలు, నేను ఏం ఏంటి ఇలాంటి పరిస్థితి, నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి అని మనం అనుకోవచ్చు. అయితే దేవుడు ఒక ప్రణాళిక చొప్పుననే మనల్ని ఆ పరిస్థితుల గుండా అను మనకు అనుమతించాడని మనం గుర్తించుకోవాలి. దాని ద్వారా మనకు దేవునికి మహిమ కలగాలని దేవుడు కొన్ని పరిస్థితులను మనకు కల్పిస్తాడు. అయితే ఆ పరిస్థితులలో మనము ఎల్లప్పుడూ కూడా దేవుని పట్ల విశ్వాసం కలిగి దేవునికి విధేయులుగా జీవిస్తూ మరి నిరీక్షణ కలిగి జీవించినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని ఉన్నత స్థితికి తిరిగి తీసుకొని వస్తాడు. మన యొక్క పరిస్థితుల నుంచి మనల్ని దాటిస్తాడు. మనకు ఎప్పుడు కూడా ఒక విశ్వాసం ఉండాలి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అన్న ఆ వాగ్దానమును మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా ఎప్పుడూ ఎలాంటి పరిస్థితులకైనా వాళ్ళు భయపడలేదు. వాళ్ళు మరి శత్రు దేశంలో ఉన్నప్పటికీ వాళ్ళు దేవుణ్ణి వదిలిపెట్టలేదు. వాళ్ళు దేవునికి ఖచ్చితంగా ఖచ్చితమైన సమయంలో తాము ఏ సమయాన్ని ఏర్పరచుకున్నారో ఆ సమయంలో ఖచ్చితంగా వారు ప్రార్థించేవారు, మరి దేవుణ్ణి మహిమపరిచేవారు. మరి వారు మరి అగ్నిగుండంలో పడవేయాల్సి వస్తుందని తెలిసినప్పటికీ కూడా వాళ్ళు ప్రతిమకు నమస్కారం చేయలేదు. కాబట్టి వాళ్ళు ఎంతగానో మరి ఆ తర్వాత మంచి గొప్ప మాట పొందుకున్నారు, గొప్ప స్థితిని పొందుకున్నారు, మెప్పును పొందుకున్నారు. అంతేకాదు, నెబుకద్నెజరు రాజుకు కూడా అర్థమైంది, వీళ్ళ దేవుడు నిజమైన దేవుడు అని ఆయన అక్కడే అంగీకరించాడు. అదేవిధంగా దానియేలు జీవితంలో జరిగినటువంటి అనేక విషయాలలో కూడా దేవుడు ఎంతగానో మహిమపరచబడ్డాడు. ఆ విధంగా దేవుడు దేవుని యొక్క గుణగణాల్ని మనం కీర్తించేవారుగా ఉంటూ మనము ఎల్లప్పుడూ ఆయనను వదిలిపెట్టకుండా మనం జీవించగలుగుతూ ఉంటే మనం తప్పకుండా దేవునికి ఇష్టమైన వారిగా ఉంటాము. మన జీవితంలో దేవుడు ఏది తలపెట్టినప్పటికీ కూడా అది మన మంచి కొరకు అనే విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము కొన్ని పరిస్థితులు తెలుసుకోవడానికి, మనం కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి అన్న విషయం మనం గుర్తు గుర్తు చేసుకుంటే మనం మన పరిస్థితులను గురించి భయపడం, మనకున్నటువంటి కష్టాలను గురించి కానీ సమస్యలను గురించి కానీ భయపడము. ఆ పరిస్థితులు కూడా మనం ఎందుకు పోవలసి వచ్చిందో అది మనం నేర్చుకోవాలి. మనం ఒకవేళ పొరపాటున మన జీవితంలో మన పొరపాట్లు ఏమన్నా ఉంటే వాటిని గురించి క్షమాపణ వేడుకోవాలి. మనము చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి నిందిస్తూ ఉంటాము. అలాంటి నిందించే మనసు మనకు ఉండకుండా దేవుని యందు విశ్వాసంతో దేవుడు మనకు సమస్తము సరైనదే చేస్తాడు అన్న విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే మనం తప్పకుండా సమస్తాన్ని చక్కగా పొందుకుంటాము. నూట రెండవ కీర్తనలో ఒక మాట ఉంటుంది. ఏంటంటే పదమూడవ వచనంలో, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలం వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. ఎవరైతే కష్టంలో ఉన్నారో వారిని బట్టి దయచూపు కాలము, నిర్ణయకాలము వచ్చింది. దేవుడు నిర్ణయించినటువంటి కాలం ఒకటి ఉంది, ఆ కాలం వచ్చింది అని కీర్తనాకారుడు చెప్తున్నాడు.
ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి కూడా ఒక కాలం నిర్ణయించబడింది. యోహాను బాప్తిస్మమిచ్చి యోహాను ఈ లోకానికి ఈ లోకంలో పుట్టవలసిన సమయం కూడా దేవుని చేత నిర్ణయించబడింది. కాబట్టి ప్రతిదీ కూడా దేవుని ఇష్ట ప్రకారంగా ప్రతిదీ కూడా నిర్ణయ కాలంలో జరుగుతుంది. మరి యెషయా గ్రంథంలో అరవయవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఇరవై రెండవ వచనం చివరి భాగం, యెహోవా నగు నేను తగిన కాలంన ఈ కార్యమును త్వరపెట్టుదును. దానికి ముందు ఏముంటుందంటే, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ఎవరి గురించి చెప్తున్నాడు? మరి నీ జనులు నీతిమంతులై ఉంటారు అని దేవుడు మరి ఒక వాగ్దాన వాగ్దానము ఇస్తూ ఉన్నాడు. నీ జనులు నీతిమంతులై ఉందురు అని చెప్తూ వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతారు, ఎన్నిక లేనివాడు బలమైన జనం అవుతాడు. యెహోవానగు నేను తగిన కాలంన ఈ కార్యమును త్వరపెడుతును. అంటే ఆ తగిన కాలం అనేది ఒకటి ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఒకటి ఉంది. వాళ్ళు ఒంటరిగా ఉన్నారని ఏడుస్తూ ఉన్నారేమో, దుఃఖిస్తూ ఉన్నారేమో. అయితే దేవుడు వాళ్ళను ఒంటరి అయిన వాళ్ళను వెయ్యి మందిగా చేస్తాడట. అంతేకాదు, ఎన్నిక లేదు, నేను ఎన్నిక లేని వాడిని అని మనం ఏమైనా బాధపడుతూ ఉన్నామేమో, మనల్ని బలమైన జనంగా చేస్తే దేవుడు మనకున్నాడు. అదంతా ఎప్పుడవుతుంది? తగిన కాలంన అవుతుంది. ఆ తగిన కాలంన కూడా దేవుడు ఎలా చేస్తాడు? త్వర పెడతాడు. త్వర పెడతాడంట ఆయన. తగిన కాలంన ఈ కార్యంను త్వరపెట్టుదును అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం దేవుడు ఈరోజు మనకిస్తున్నాడు. మనము అలాంటి సమ ఒక అనిశ్చిత పరిస్థితులలో ఎవరైనా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. మనము మన పరిస్థితులను గురించి భయపడవద్దు. మనకున్నటువంటి నిరాశాజనకమైన పరిస్థితులు, కృంగిన పరిస్థితులు, మనకు ఒక వేదన భరితమైనటువంటి పరిస్థితులలో మనం ఉన్నట్లయితే ఆ పరిస్థితుల గురించి దిగులు పడవద్దు. ఎందుకంటే ఈ కాలము గడిచిపోతుంది, ఈ కాలం దాటిపోతుంది. గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్నామేమో, ఆ సంచరించే కాలం అయిపోతుంది. తిరిగి పచ్చిక బయలలోకి మనల్ని తీసుకువస్తాడు. ఆ సమయంలో కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడు. మనము నిరీక్షణ కలిగి ఉందాం, ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉందాం. ఆయన యందు విశ్వాసం ఉంచుకొని ఆయన యందు నిరీక్షణ ఉంచి మనం ముందుకు సాగాలి. అలాంటి విశ్వాసము, అలాంటి నిరీక్షణ మనము మనకు దేవుడే అనుగ్రహిస్తాడు. అలా అనుగ్రహించమని దేవుని మనము దినదినము ప్రార్థించాలి. ఆ విధంగా ప్రార్థించి మనము నిరీక్షణ కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మహోన్నతుడైన దేవుడు తండ్రి, నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. కాలములను సమయములను నీ ఆధీనమందు ఉంచుకొని ఉన్నావు. మా ప్రభ, మా మా కుటుంబాలలో కానీ, మా వ్యక్తిగతంగా కానీ, మా పరిస్థితులలో ప్రభా మేము ఏదైనా ఒంటరితనంతోనూ నిరాశతో నిండినటువంటి పరిస్థితులలోనూ సమస్యలతో కూడినటువంటి పరిస్థితులతోనూ మేము ఉన్నట్లయితే తండ్రి ప్రభా, మీరు మా జీవితాలను గురించి సమస్తం ఎరిగినటువంటి దేవుడు తండ్రి ప్రభా, నీవే మరి సమస్తం జరిగిస్తున్నావని మేము నమ్ముతున్నాము తండ్రి. నీవు ఎందు నిమిత్తమై వీటిని అనుభవి అనుమతించావో మాకు తెలియదు కాబట్టి తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. మా పాపములను క్షమించండి, మా అపరాధములను తండ్రి ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవు తండ్రి. మేము ఒక్కసారి అడిగితే మీరు క్షమించేసి దేవుడై ఉంటున్నారు. మా ప్రభా, మా పాపములను క్షమించి మా పరిస్థితులన్నింటిని కూడా మీరు సరిచేయమని వేడుకొంచున్నాము. ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయో మాకు తెలియదు కనుక ప్రభా నాయన, ఈ పరిస్థితిని బట్టి మేము కృంగిపోకుండా, మేము అలసిపోకుండా, మేము నిన్ను నిందించే పరిస్థితులు రాకుండా తండ్రి మమ్మల్ని కరుణించండి. ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచి జీవించడానికి మాకు సహాయం చేయండి. మా ప్రభా, యోబులాగా తండ్రి ధైర్యంతో తండ్రి మరి ఆ విశ్వాసంతో మేము ఉండడానికి నిన్ను ఎల్లప్పుడూ స్తుతించే ఆ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ యందు నమ్మిక ఉంచి నిరీక్షణతో జీవించడానికి ప్రభా ఈ పరిస్థితులు త్వరగా గడిచిపోవాలని మేము ఎంతగానో ఎదురు చూస్తుంటుండగా తండ్రి మీరు త్వరపెట్టే దేవుడై ఉంటున్నారు. మా ప్రభా, తగిన కాలంలో త్వరపెడతారు కాబట్టి మేము ఎదురు చూస్తూ ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటూ తండ్రి నీకు సమస్త ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.